సీతారామాభ్యాం నమః. అధ్యాత్మ రామాయణంలో యుద్ధకాండలో ఈరోజు ఐదు ఆరు ఏడు సర్గల్లోని విశేషాంశాలు తెలుసుకుందాం. ఇక శుకుడు రావణాసురుడికి అంత బాగా హితబోధ చేసిన తర్వాత రావణాసురుడికి చాలా కోపం వచ్చింది. ఈ విషయాన్ని మహాదేవుడు పార్వతీదేవి చెప్తున్నాడు. ఓ పార్వతి, ఈ రావణాసురుడికి అంత హితవాక్యాలు చెప్తే చాలా కోపగించి అతనితో, ఓరి దుర్బుద్ధి, నీవు నాకు గురువుగా బోధించేవాడివా? నా మోచేతి నీళ్ళు తాగి బతికేవాడు, నువ్వు నాకు ఉపదేశం చేసేవాడివా అని చెప్పి కళ్ళు ఎర్ర చేసి అరిచాడు. దాని దెబ్బకు ఆ శుకుడు భయపడ్డాడు. అప్పుడు ఆ రావణాసురుడు, నీవు ఇంతకుముందు చేసిన కార్యాల వల్ల గుర్తుపెట్టుకొని నిన్ను వధించకుండా వదిలిపెడుతున్నాను, ఇక్కడి నుంచి పో అనగానే ఆ శుకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు పార్వతీదేవికి, ఓ పార్వతి, ఈ శుకుడు గురించి మనం తెలుసుకోవాలి. ఈ శుకుడు పూర్వజన్మలో ఒక బ్రహ్మనిష్ఠుడైనటువంటి ఒక బ్రాహ్మణుడు. ఇతడు మహాబ్రహ్మజ్ఞాని, దేవతలకు సహకరిస్తూ అనేక యజ్ఞ యాగాది క్రతువులు చేశాడు. రాక్షసుల వినాశనం కోసంగా కృషి చేశాడు. దీంతో రాక్షసుల్లో వజ్రద్రంష్టుడు అనేవాడికి కోపం వచ్చి అతని మీద పగబట్టాడు. ఆ శుకుడి మీద పగబట్టి ఏం చేశాడంటే, ఒకసారి అగస్త్య ఋషి ఆ శుక మహర్షి ఆశ్రమానికి వచ్చి, నేను ఈరోజు మీ ఇంట్లో ఆతిథ్యం స్వీకరిస్తానని చెప్తే, ఆ శుకుడు ఆయనకు అర్ఘ్యపాద్యాదులు ఇచ్చి, స్వామి మీరు స్నానం చేసి రండి, మీకు భోజనం ఏర్పాటు చేస్తానంటాడు. అగస్త్యుడు అలా వెళ్ళగానే ఈ వజ్రద్రంష్టుడు రాక్షసుడు ఆ అగస్త్యుడి వేషం వేసుకొని వచ్చి ఆ శుకుడితో చెప్తాడు, నాకు మాంసాహారం తినాలనిపిస్తోంది, నాకు ఇవాళ భోజనానికి మాంసాహారం వండి పెట్టవలసింది అని చెప్తాడు. అని చెప్పి వెళ్ళిపోతాడు. అయ్యో అంత ఋషి అడిగాడని చెప్పి వెంటనే ఆయన మాంసం, మేక మాంసం తెచ్చి వండించడానికి ఏర్పాటు చేస్తాడు. మళ్ళీ ఆ రాక్షసుడు ఏం చేస్తాడు, అతని భార్యలో ప్రవేశించి ఆమె ద్వారా అక్కడ నరమాంసం వండిస్తాడు. ఆ రాక్షసుడి నరమాంసం వండుతాడు, వండి ఏర్పాటు చేస్తాడు. చేసిన తర్వాత చేసి మాయమైపోతాడు. మళ్ళీ అగస్త్యుడు భోజనానికి రాగానే భోజనం వడ్డించంగానే మాంసం వడ్డించబడుతుంది. ఆయన ఆశ్చర్యపోతాడు. పైన ఏంది ఇట్లా వడ్డించాను, నరమాంసం వడ్డించావని నాకు, నీవు దుర్మతి, అపవిత్రమైన భుజింపరాన్ని నాకు వడ్డించావు కాబట్టి, నరమాంసాన్ని వడ్డించావు కాబట్టి నువ్వు నరమాంస భక్షకుడైన రాక్షసుడు వైపు అని చెప్పి శపిస్తాడు ఆ అగస్త్యుడు. అప్పుడు ఆ శుకుడు, అయ్యా మీరే కదా వచ్చి ఇంతకు ముందే వచ్చి నాకు చెప్తే, మేము చెప్తేనే మేము చేశాము అనగానే అప్పుడు ఆయన ఆలోచిస్తాడు. ఆ అగస్త్యుడు దివ్య దృష్టి చూస్తాడు. నేను ఎప్పుడు వచ్చాను రాలే కదా అని చెప్పి దివ్య దృష్టి చూస్తాడు. చూసినప్పుడు అప్పుడు ఆయన తెలిసిపోతుంది, ఆ వజ్రదంష్ట్రుడిని రాక్షసుడి ఈ విధంగా చేశాడని తెలుసుకొని అప్పుడు చెప్తాడు, నాయనా నీ తప్పేమి లేదు ఇందులో, ఆ రాక్షసుడి పన్నాగం ఇది, కానీ నేను ఇచ్చిన శాపాన్ని తిరిగి తీసుకోలేను కాబట్టి నువ్వు అనుభవించక తప్పదు. కాబట్టి నువ్వు ఇప్పుడే వెళ్ళి రావణాసురుడి యొక్క కొలువులో చేరు. ఆ రావణాసురుడిని సంహరించడం కోసంగా రాముడు వస్తాడు. ఆ రాముడి దర్శనం చేసుకో. ఆ దర్శనం చేసుకొని ఆ రావణాసురుడికి కానీ హితబోధ చేసినట్టయితే అప్పుడు వాడు నిన్ను వెళ్ళిపోమంటాడు. అప్పటితో నీకు శాప విముక్తి అవుతుంది. ఎందుకంటే శ్రీరామ దర్శనం చేతనే నీకు పాపం నీ పాపం పోయి నీకు ఈ రాక్షసత్వం పోయేసి మామూలుగా మనుషుని జన్మ వస్తుందని చెప్పి చెప్తాడు. అప్పటి నుంచి ఈ శుకుడు ఇక్కడ రావణాసురుడు కొలువులో చేరున్నాడు. ఇప్పుడు రావణాసురుడు ఆయనకు హితబోధ చేస్తే నచ్చలేక అరిచేసరికి శుకుడు మళ్ళీ బ్రాహ్మణుడిగా అయిపోయి వానప్రస్థానికి వెళ్ళిపోయాడు. తర్వాత అని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పాడు. తర్వాత రావణాసురుడి దగ్గరికి అతడి మాతామహుడైనటువంటి మాల్యవంతుడు వచ్చాడు. వచ్చి రా రావణాసురుడితో చెప్తున్నాడు, రాజా మీకు ఎప్పటి నుంచో విషయాలు కొన్ని విషయాలు చెప్పాల్సి ఉంది, మీకు ఇప్పుడు చెప్తున్నాను వినండి అని చెప్పి చెప్పడం మొదలుపెట్టాడు. రాముని ప్రియురాలైన ఆ జానకీదేవిని తీసుకొచ్చినప్పటి నుంచి ఈ లంకా నగరంలో అనేక అశుభ పరిణామాలు జరుగుతున్నాయి. వాటినన్నింటినీ మీకు చెప్పదలుచుకున్నాను. రాక్షస వినాశం కలిగించేవన్నీ మనకు కనిపిస్తున్నాయి. అవేంటంటే మేఘములు అతి భయంకరములై తీక్షణమైన ఉరుములతో గర్జించుతూ లంకా నగరాన్ని సర్వదా వేడి నెత్తుర్లు వర్షిస్తున్నాయి. దేవతామూర్తులని రోధిస్తున్నాయి. చెమటలు గ్రక్కుతున్నాయి, కంపించిపోతున్నాయి. కాళీమాత తన దంతములతో పెద్దగా నవ్వుతూ పగలబడి నవ్వుతోంది. ఆవులు గాడిదలను ఈనుచున్నవి. ఎలుకలు ముంగీసలు పిల్లులతో, పాములు గరుడ పక్షులతో పోరుచున్నవి. భయంకరుడు, బీభత్స వదనుడు, బోడితలవాడు, నల్లని రూపువాడు, కాలపురుషుడు రాక్షసుల ఇండ్లను పదే పదే చూస్తున్నాడు. ఇటువంటివి ఇంకా కొత్త కొత్తవి కూడా పుడుతున్నాయి ఈ అపశకునాలు. ఇందువల్ల రాక్షసుల రక్షణకు శాంతి విధి ఆచరించవలసి ఉన్నది. కాబట్టి నీవు సీతమ్మను సత్కరించి ధనయుతముగా సార ఇచ్చి శ్రీరామునికి అప్పగించుట మంచిది.
అతడు రాముడు మానవుడు కాదు, అతని సర్వహృదయ నివాసునిగా తెలుసుకొని కాబట్టి నీవు అతనికి సీతను అప్పగించవలసింది అని చెప్పి చెప్పగానే అతని యొక్క హితవాక్యములకు వెంటనే రావణాసురుడు కోపం వచ్చేసింది. ఇప్పటి వరకు పెద్దవాడివని చెప్పి వృద్ధుడు అని చెప్పి గౌరవిస్తే నీవు నాకు ఆ రాముని పక్షపాతంతో నువ్వు మాట్లాడుతున్నావు. ఆ రాముడెవరు? ఆయన మానవుడు, పైన హీనుడు, పైన తండ్రి చేత బహిష్కరించబడ్డవాడు రాజ్యం నుంచి. అటువంటి అతని గురించి, అసమర్థుడి గురించి నా ముందు ప్రేలాపం చేస్తావా? కాబట్టి ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నిన్ను వధించగలను, నీకు గౌరవించి వదిలేస్తా అని చెప్తాడు అని చెప్పేసి ఆయన పంపించేసేసి తన్ని తన మంత్రులతో కలిసి ప్రాసాదం చేరుకుంటాడు. చేరుకుని అక్కడి నుంచి వానర సైన్యాన్నంతా చూస్తూ రాక్షసులతో మాట్లాడుతూ ఉన్నాడు ఆ రావణాసురుడు. అదే సమయంలో లక్ష్మణుడు లక్ష్మణుని రాముడు బాణము ధనుస్సింహం అని చెప్పి తీసుకొని ఒక్కసారిగా అర్ధచంద్రాకారంలో ఉండే ఒక్క బాణాన్ని సంధించి ఆ రావణాసురుడి మీదకి వేస్తాడు. వేయంగానే అది వెళ్ళి అనేక గొడుగులుండే ఆ గొడుగులన్నీ పడిపోయి రావణాసురుడి యొక్క పది కిరీటాలు కింద పడిపోయేసేసి ఒకే ఒక అర్ధ నిమిషంలో వెంటనే ఆ బాణం వచ్చి మళ్ళీ రాముని యొక్క తూణీలో చేరిపోతుంది. అప్పుడు రావణుడికి సిగ్గైపోతుంది. వెంటనే అతడు ఆ ప్రాసాదం నుంచి దిగేసేసి వెంటనే రాక్షసులందరినీ హెచ్చరిక చేస్తాడు. ఇంక యుద్ధానికి సిద్ధం కాండి, యుద్ధం చేయండి, యుద్ధ భేరి మోగించండి అని చెప్పి చెప్పగానే వాళ్ళంతా రాక్షసులు మృదంగాదులు, పణవక, ఆనక, గోముఖములు మోయించారు. దున్నలు, ఒంటెలు, గాడిదలు, సింహాలు, వ్యాఘ్రాలు వాహనాలుగా ఖడ్గం, శూలం, ధనస్సు, పాశం, దండం, తోమరం, శక్తి మొదలైన ఆయుధాలు తీసుకొని వాళ్ళంతా కూడా లంకానగరించి ద్వారం దగ్గర చేరి వానరులతో యుద్ధం చేయడానికి సిద్ధపడ్డారు. వెంటనే శ్రీరామచంద్రమూర్తి కూడా ఆజ్ఞాపించగానే వానరులు కూడా యుద్ధానికి సిద్ధపడ్డారు. కొండ కొమ్మలు, శిలలు ధరించి నానా విధములకు చెట్లు పెకలించి ఆ వానర శ్రేష్ఠులంతా కూడా ఆ లంకా నగరాన్ని మొత్తాన్ని ముట్టడించేశారు. ఇంకా వాళ్ళు కోట్ల కొద్ది ఆ వానర సైన్యం అంతా కూడా సిద్ధపడ్డారు యుద్ధానికి. పైన వాళ్ళంతా కూడా బలశాలి అయిన రామునకు జయము, లక్ష్మణునకు జయము, సుగ్రీవ మహారాజుకు జయమని చెప్పి ఘోష చేస్తూ వాళ్ళంతా యుద్ధానికి సిద్ధపడ్డారు. హనుమ, అంగద, కుముద, నీల, నల, శరభ, మైంద, ద్వివిద, జాంబవాన్, దధిముఖ, కేసరి, తార ప్రముఖులు మొదలగు వాళ్ళంతా బలశాలులంతా కూడా యుద్ధానికి సిద్ధపడి ఆ లంకా ద్వారాన్ని లంఘించారు, చుట్టుముట్టేశారు. ఇంకా వాళ్ళు గిరిశిఖరములతో, నఖములతో, దంతములతో రాక్షసులందరినీ గాయపరిచేశారు. అంత భయంకరమగు మహాకాయులు రాక్షసులు కూడా అతి కోపముతో వాళ్ళు కూడా చెలరేగి బిండివాలములు, ఖడ్గములు, శూలములు, పరశువులు మొదలైన ఆయుధములతో ఆ వానర సైన్యాన్నంతా కొట్టేశారు. ఈ విధంగా రాక్షసులు వానరులంతా భీకర పోరు చేశారు. చేస్తే కానీ ఆ వానరుల చేతనే ఎక్కువ దెబ్బలు తింటున్నారు ఈ రాక్షసులంతా కూడా. ఇట్లా తన సైన్యం అంతా హతమవడాన్ని చూశాడు రావణాసురుడు. ఇంకా అప్పుడు మేఘనాథుడు వచ్చేసాడు. వచ్చేసి ఆ మేఘనాథుడు అత్యంత క్రుద్ధుడై కోపంతో అంతర్ధానమై ఆకాశంలో నుంచే అతడు బ్రహ్మాస్త్రంతో ఆయన నానావిధ శస్త్రాలు ప్రయోగించడం మొదలుపెట్టాడు వానరుల మీద. రాముని పైన కూడా శరపరంపర వర్షించారు. కానీ రాముడు బ్రహ్మాస్త్రానికి విలువనిచ్చి ఆయన తిరిగి గౌరవిస్తూ గమ్మునున్నాడు. కానీ బ వాళ్ళ బలమంతా కూడా నశించడం మొదలైంది. ఎవరి వల్ల? ఆ యొక్క ఇంద్రజిత్తు వల్ల. అప్పుడు రా రాముడికి కోపం వచ్చి, సౌమిత్రి ఇప్పుడే ధనుసు తీసుకో, ఇంక ఈ బ్రహ్మాస్త్రాన్ని భస్మం చేసేస్తాను ఇప్పుడే అనగానే రాముడి యొక్క శక్తి తెలిసిన వాడు కాబట్టి మేఘనాథుడు వెంటనే జాగ్రత్తతో తన మాయా మాయ మాయతో నగరంలోకి ప్రవేశించాడు మాయమైపోయి. ఇంకా అందరు వానర వీరులంతా నేల మీద కూలిపోయారు. రాముడు కూడా చూశాడు ఒక్కసారి, అందరికీ దుఃఖం పొంగొచ్చింది అంతమంది పడిపోవడంతో. అప్పుడు రాముడు హనుమంతుడిని పిలిచి, నీవు ద్రోణగిరికి వెళ్ళి దివ్య ఔషధాలు తీసుకురావాల్సిందని చెప్పాడు. వెంటనే ఆయన వాయువేగంతో వెళ్ళి ఆ ద్రోణగిరి పర్వతాన్ని తీసుకొచ్చేశాడు. తీసుకొచ్చి అందరినీ ఆ వానరులందరినీ బతికిచ్చాడు. చూస్తుండగానే అందరి యొక్క మళ్ళీ లేచి అందరూ నిద్రపోయి లేచిన వాళ్ళలాగా వానరులంతా లేయంగానే హాహాకారాలు చేశారు. రావణాసురుడు ఆశ్చర్యపడ్డాడు. ఇప్పుడే అందరూ మరణించారని వార్త వార్త వచ్చింది, ఇంతలోపులే అందరూ వాళ్ళు హాహాకారాలు చేయడంతో ఆశ్చర్యపోయాడు. తర్వాత రావణాసురుడు వెంటనే మంత్రుల్ని, బాంధవుల్ని, శూరుల్ని అందరినీ కూడా యుద్ధానికి వెళ్ళవలసిందిగా, ఒకవేళ యుద్ధంలో పాల్గొనకపోతే వాళ్ళు నేనే వధిస్తానని చెప్పి చెప్పడంతో అప్పుడు భయ వాళ్ళంతా కూడా రాక్షస వీరులంతా కూడా అతికాయుడు, ప్రహస్తుడు, మహానాద, మహోదర, దేవశత్రు, నికుంభ, దేవాంతక, నరాంతక మొదలైన వాళ్ళంతా కూడా ఆ యుద్ధానికి బయలుదేరేశారు. వందల వేల కొద్ది సైన్యంతో బయలుదేరిపోయారు. వాళ్ళందరినీ భుసుండి, బిండివాల, బాణ, ఖడ్గ, పరశువు మొదలైన ఆయుధాలతో వానరులతో ఎదుర్కొన్నారు. ఎదుర్కొనేసరికి అందరు రాక్షసులందరితో కూడా కలిసి యుద్ధం చేస్తున్నారు. రాముని ఆ రాక్షసులందరూ కూడా రాముని చేతిలో, సుగ్రీవుడి చేతిలో, హనుమ చేతిలో, అంగదుని చేతిలో, లక్ష్మణుని చేతిలో కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ఈ విధంగా భీకరంగా యుద్ధం జరుగుతోంది.
అప్పుడు రావణ మహేశ్వరుడు చెప్తున్నాడు పార్వతీదేవికి, ఓ పార్వతి, ఈ విధంగా యుద్ధం జరుగుతుంటే అతికాయ నాయకత్వంలో ఉండే మహాబలవంతా కూడా నశించిపోవడం చూసి రావణునికి దుఃఖం పొంగొచ్చింది. అతడు కోపముతో ఇంద్రజిత్తును లంకానగరం దగ్గర ఉంచి అతడే స్వయంగా యుద్ధానికి బయలుదేరాడు. ఇంకా రా రాముడు తానే యుద్ధం చేయాలని చెప్పి బయలుదేరాడు. సర్వశస్త్రాస్త్రములు నిండిన దివ్య రథమును అధిరోహించి రావణుడు ఆ మహాబలశాలి రాక్షసేంద్రుడు రాముని వంకకే ఉరికాడు. ఎందరో వానరులను వధించాడు. సుగ్రీవాది ప్రముఖులందరినీ కూడా గాయపరిచాడు. విభీషణుని మీదకి కూడా వెంటనే అతడు మాయా అనే ఒక గొప్ప శక్తి ఆయుధాన్ని ప్రయోగించాడు. అది చూసినటువంటి లక్ష్మణుడు వెంటనే అడ్డు వెళ్ళి ఆ యొక్క ఆయుధానికి నిలబడి తన శరీరంలోకి తీసుకు ఆ వెంటనే అడ్డుపోవడం వల్ల ఆ లక్ష్మణుడి శరీరంలోకి ఆ శక్తి ఆయుధంపై దూసుకుపోయింది. ఆ మాయాశక్తి వల్ల వెంటనే లక్ష్మణుడి కింద పడిపోయాడు. ఇది చూసినటువంటి కోపం వచ్చేసింది రాముడికి. తన వెంటనే రావణాసురుడు కింద పడిపోయినటువంటి లక్ష్మణుని తీసుకుపోవాలని చెప్పి ప్రయత్నం చేస్తే ఎత్తడానికి ప్రయత్నం చేశాడు. ఏమాత్రం ఎత్తలేకపోయాడు. ఆయన ఆదిశేషుని అవతారం కాబట్టి ఆ లక్ష్మణుని ఎత్తలేకపోయాడు. అప్పుడే ఆ ఆంజనేయ స్వామి చూసి వచ్చి ఒక్క గుద్దు గుద్దాడు. ముష్టిఘాతంతో కొట్టేసరికి వక్షస్థలం మీద కొట్టాడు రావణాసురుని. దెబ్బకు కింద పడిపోయేసి అతని యొక్క కళ్ళ వెంట, ముక్కుల వెంట, నోటి వెంట అంతా రక్తం వచ్చింది. వెంటనే రా హనుమంతుడు ఆ లక్ష్మణుని ఎత్తుకొని రాముని దగ్గరికి తీసుకెళ్ళిపోయాడు. ఇక రాముడికి కూడా చాలా కోపం వచ్చేసింది. వెంటనే ఆయన రాముడు బాణం తీసుకొని ఆ రావణాసురుని యుద్ధానికి పోయాడు. రాముడు కూడా రావణాసురుడు కూడా రాముడి మీద యుద్ధానికి వచ్చాడు. కానీ ఆయన రథమునెక్కి ఉన్నాడు. అది గమనించేటువంటి రాముడు వెంటనే ఆంజనేయ స్వామి యొక్క భుజమునెక్కి యుద్ధం చేయడం మొదలుపెట్టేశాడు. ఇద్దరు యుద్ధం చేయడం మొదలుపెట్టారు. అప్పుడు రాముడు అంటున్నాడు, రాక్షసాధమా, నా ఎదురుగా నిలువుము, నా ఎందు ఎట్టి అపరాధం చేసిన వాడవు, సర్వత్రా సమదర్శియకు నన్ను తప్పించుకుని ఎటులు పోగలవు? జనస్థానమందు నీ రాక్షసులు ఏ బాణంతో నిహతులయ్యారో ఆ బాణంతో నిన్ను ఇప్పుడే చంపేదనని చెప్పి నిలు నిలు అని చెప్పి అన్నాడు. అంత రావణాసురుడు కూడా తీక్ష్ణ రా రావణాసురుడు ఏం చేస్తున్నాడంటే ఆంజనేయ స్వామి మీద బాణాలు వేయడం మొదలుపెట్టేశాడు. ఎందుకంటే ఆయన మీద కూర్చో ఉన్నాడు ఆ రాముడు. చాలా భయంకరమైన బాణాలను కూడా ఆయన వేశాడు, గాయపరిచేశాడు ఆయన్ని. కానీ ఆయన ఏమీ తొణకక మహాకపి గొప్ప నాదం చేశాడు. ఇంకా రాముడికి కూడా చాలా కోపం వచ్చేసింది. ఎప్పుడైతే ఆంజనేయ స్వామి మీద అన్ని బాణాలు వేయడంతో రాముడు వాడిన బాణాలు తీసుకొని రావణి యొక్క అశ్వాలను, రథాన్ని, ధ్వజాన్ని, సారథిని, శస్త్రాలన్నింటినీ కూడా, ఛత్రాన్ని, పతాకాన్ని అన్ని కూల్చివేశాడు.
మళ్ళీ వజ్ర సమానమైన బాణంతో ఆయన కూల్చుటకు ఇంద్రుడు రావణుడి మీద వేశాడు. వేసేసరికి ఆ రామ ధాటికి రావణుడు నిలవలేకపోయాడు. కొంచెంసేపు తెలివి తప్పిపోయాడు. పైన చేతిలోంచి బాణ ధనుసు కూడా జారిపోయింది. అది చూసి రావణ రావణాసురుడితో రాముడు, నీవు నీకు అనుమతిస్తున్నాను నేను, ఇప్పుడే నువ్వు వెళ్ళి విశ్రాంతి తీసుకొని రేపురా, రేపు నా ప్రతాపం నా బలం చూస్తూ గాని అని చెప్పి అర్ధచంద్రాకారంతో ఆ బాణంతో అతని కిరీటాన్ని కూడా చీల్చివేసి పంపించేశాడు. అప్పుడు రాముడి యొక్క బాణంతో గాయపడినటువంటి రాముడు సిగ్గుతో అతడు వెంటనే వెళ్ళిపోయాడు. రాముడు వెంటనే లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి, లక్ష్మణుడు ఇంకా ఆ మూర్ఛ నుంచి లేకపోయేసరికి వెంటనే ఆయన మారుతిని పిలిచి, ఈ నువ్వు వెళ్ళి వెంటనే ద్రోణగిరి దగ్గర ఉండేటువంటి ఆయుధ ఔషధిని తీసుకురావాల్సింది, రా మన లక్ష్మణుని బతికించవలసింది అని అడిగాడు. అడగంగానే ఆయన వెంటనే ఆ మారుతి బయలుదేరాడు. ఈ విషయం కాస్త వెంటనే రావణాసురుడికి పోయి ఎవరో చెప్పేశారు, ఆ హనుమంతుడు వెళ్తున్నాడు మహౌషధి కోసంగా ద్రోణగిరికి అని చెప్పి చెప్పేశారు. ఇది వినంగానే రావణాసురుడు వెంటనే ఏం చేశాడంటే కాలనేమి అనే వాడి దగ్గరికి వెంటనే వెళ్ళాడు. వెళ్ళి అతని దగ్గర పోగానే అతను వచ్చి ఎదురుగా వచ్చి అంజలి ఘటించి ఆయన అర్ఘ్యపాద్యాలు తెచ్చి, రాజేంద్ర మీరే స్వయంగా వచ్చారు, ఏదో కార్యం ఉంటుంది, ఏమి కార్యం అది, నేనేమి చేయగలవాడిని మీకు అని అడుగుతాడు. అడిగితే ఆ కాలనేమి చెప్తాడు, నాకు ఈ విధంగా రాముడితో యుద్ధం వచ్చింది, ఆ యుద్ధం వల్ల నా ఇప్పుడు మన మన సైన్యం అంతా నశిస్తోంది, కాబట్టి నీవు ఇప్పుడు లక్ష్మణుడు హతుడైనాడు, కానీ అతను బతికించడం కోసంగా హనుమ పోతున్నాడు ఆ హిమగిరి పర్వత ప్రాంతాలకి, కాబట్టి నువ్వు వెళ్ళి నీ మాయా పన్నాగంతో అతన్ని అతని యొక్క మార్గాన్ని అవరోధం కలిగించు అని చెప్పాడు. అనగానే అతడు ఉండేసి, స్వామి మునివేషంలో మాయ మహా మాయతోనే మహాకపి మా మా మలచడం కాదు, ఇంతకుముందు జరిగిన విషయం గుర్తు తెచ్చుకో, మనకు ఇంతకుముందు మారీచుడిని ఇట్లే పంపించాడు కదా ఆయన, పంపించినప్పుడు అతనికి కూడా ఇట్లాగ జరిగింది కాబట్టి అతని చేతిలో మరణించాడు, నాకు కూడా ఇప్పుడు అది జరగవచ్చు, కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ సీతను తీసుకురావడం వల్ల మన రాక్షస కులానికి చేటు వచ్చింది, కాబట్టి ఆ సీతామాతను ఆ రామునికి అప్పగించడమే మంచిది అని ఇతను కూడా సలహా ఇచ్చాడు. ఇస్తే వెంటనే ఆ రావణాసురుడు చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసేసి నిన్ను నీ నిన్ను నిన్ను ఇప్పుడే సంహరిస్తాను అన్నాడు కోపంతో.
అనగానే అప్పుడు ఆయన, మీరు కోపగించవద్దు, మీరు చెప్పినట్టు నేను చేస్తానని చెప్పి అప్పుడు అయినా కూడా చెప్తున్నాడు, మీరు ఆత్మ గురించి విచారించండి, ప్రభువుగా అతన్ని మాయతో కూడినంత ఆత్మ మాయాగుణముచే మోహితమైంది, కాబట్టి ఈ మోహాన్ని విడవండి, మీరు జితేంద్రుడై ఉండండి, మీరు ఆత్మస్వరూపాన్ని తెలుసుకోండి మీరు అని చెప్పి అతడు సలహా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆ విధంగా ఎన్ని చెప్పినా కూడా రావణాసురుడికి చాలా కోపం వచ్చేసింది. కోపం వచ్చేసేసి ఈ విధంగా చెప్తున్నాడు. ఇంకా ఏడవ సర్గకు వచ్చేసరికి మహాదేవుడు పార్వతీదేవి చెప్తున్నాడు. ఆ అవంతా వినేసి రావణాసురుడు చాలా కోపం వచ్చేసింది. కోపం రావణాసురుడికి ఆ కాలనేమి మాట్లాడిన మా హితవచనాలన్నీ కూడా అన్నిటి కోపం వచ్చి కళ్ళు ఎర్ర చేశాడు. చేసేసరికి కోపంతో అంటున్నాడు, నువ్వు రాముని యొక్క కింకరుడువా, నాకే సలహాలు ఇస్తున్నావు నువ్వు అని మాట్లాడేసరికి వెంటనే ఆ కాలనేమి, ప్రభు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో, నా చేత ఏం చేయించాలనుకుంటున్నారో అదేదో చెప్పండి, నేను అది చేస్తానని చెప్పాడు. చెప్పంగానే అప్పుడు చెప్తున్నాడు, నువ్వు ఎట్లయినా సరే వెళ్ళి ఆ హనుమంతుడు వెళ్ళి ఆ క్షీరసాగర మదనం జరిగిన పోయి ద్రోణగిరి పర్వతం తీసుకురావడానికి పోతున్నాడు, అక్కడ ఉండి ఔషధాలు తీసుకురావడానికి పోతున్నాడు, నువ్వు అడ్డగించి నీ మాయతో అతని మార్గాన్ని మార్పించు అని చెప్పాడు. చెప్పగానే వెంటనే అతడు ఆయన ఆజ్ఞ ప్రకారంగా బయలుదేరి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి అక్కడ ఒక ముని వేషంలో ఆ హిమాలయ ప్రాంతంలో కూర్చో ఉన్నాడు. కూర్చోనంటే అప్పుడే హనుమంతుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. వచ్చి చూసేసరికి, నేను ఇంతకుముందు ఎప్పుడు ఈ ఆశ్రమం చూడలేదే, ఇక్కడ ఎవరో మహాత్ముడు ఉన్నట్టున్నాడు, ఇతనితో మాట్లాడదాము అని చెప్పేసి అక్కడికి దిగుతాడు హనుమంతుడు. దిగి లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి అక్కడ ఆశ్రమంలో చాలా బాగుంటుంది. అక్కడ అరటి, సాల, ఖర్జూర, పనస మొదలైన చెట్లతో బ్రహ్మాండంగా ఉంటుంది, వనంలాగా ఉంటుంది అక్కడ. ఆ రమ్యమైన ప్రదేశాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ రాక్షసుడిని, మునివేషంలో ఉన్న రాక్షసుడిని చూసి అతని దగ్గర నమస్కరించాడు. నమస్కరించి, నా పేరు హనుమంతుడు, నేను రామకార్యం కోసం ఇక్కడికి వచ్చున్నాను, ఇక్కడ నాకు ఔషధ ఔషధాల కోసం వచ్చున్నాను నేను, కానీ నాకు దాహంగా ఉంది, నీరు ఇస్తారని అడుగుతాడు. అడిగితే అప్పుడు ఆయన నా కమండలంలో ఉన్న నీరు తాగమని చెప్తాడు. అప్పుడు ఆంజనేయ స్వామి, అవి కాదు, నాకేదైనా సరస్సు ఉంటే చూపించండి, అక్కడ తాగుతాను నేను అని చెప్తాడు. అనగానే అప్పుడు ఆ ఆశ్రమంలో ఉండే ఆ ముని అన్వేషణలో ఉన్నటువంటి ఆ కాలనేమి ఒక పక్కన ఉన్న ఒకరిని పిలిచి పక్కనే ఉన్న సరస్సు చూపించండి ఈయనకి అని చెప్తాడు. అప్పుడు అక్కడ ఉండే ప సరస్సును హనుమంతుడికి చూపిస్తారు. చూపించినప్పుడు ఆ హనుమంతుడు వెళ్ళి ఆ నీటిలో దిగి నీళ్లు తాగుదామని తాగుతూ ఉండగానే ఒక పెద్ద ఆడమొసలి వచ్చేసి ఆయన కాళ్ళు పట్టుకుంటుంది. వెంటనే హనుమంతుడి కోపం వచ్చి తన చేతితో దాని నోటిని చీల్చివేసి దాన్ని చంపేస్తాడు. చంపంగానే అది వెంటనే ఆకాశంలో ధాన్యమాలిని అనే ఒక స్త్రీ రూపంలో నిలబడి మాట్లాడుతుంది. ఓ కపీశ్వర, నీ యొక్క ప్రసాదం చేత నేను శాప విముక్తురాలనైతిని. నేను ఒక ముని యొక్క శాపకారణం చేత ఈ విధంగా నేను మొసలినై ఈ సరస్సులో పడి ఉన్నాను. ఇప్పుడు నీకు దర్శనమిచ్చినటువంటి ఆ ముని నిజమైన ముని కాదు, అతడు కాలనేమిని రాక్షసుడు. అతడు రావణాసురుడు పంపగా వచ్చాడు. కాబట్టి ఆ దుష్టుని సంహరించుము అని చెప్పేసేసి ఆ ధాన్యమాలని ఆయనకు ఆయనకు కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయింది. ఆ బ్రహ్మలోకానికి వెళ్ళిపోయింది ఆమె. అప్పుడు హనుమంతుడికి అర్థమైపోయింది. వెంటనే హనుమంతుడు ఆ ముని దగ్గరికి వచ్చాడు. వచ్చిన తర్వాత ముని వేషంలో ఉన్న కాలనేమి వచ్చి, నాయనా రా తీసుకో, నేను నీకు మంత్రం ఇస్తాను, నాకు గురుదక్షిణ ఇవ్వు అని అడుగుతాడు. అడగగానే వెంటనే హనుమంతుడు ఇదిగో తీసుకో దక్షిణ అంటూ తన యొక్క ముష్టిఘాతంతో ఆ కాలనేమిని పిడిగుద్దులతో గుద్ది గుద్దుతాడు. అతడు కూడా తన మాయోపాయాలతో యుద్ధం చేస్తాడు. ఆ యుద్ధంలో హనుమంతుడు ఆ యొక్క కాలనేమిని పిడికిలతో కొట్టి కొట్టి చంపేస్తాడు. చంపేసి తర్వాత ఆ పాలసముద్రం చేరి ఆ ద్రోణగిరిని చూచి అక్కడుండే ఔషధం గుర్తించలేక ఆ ద్రోణగిరి పర్వతాన్ని మొత్తాన్ని పెకలించుకొని వాయువేగంతో వచ్చి రాముడి దగ్గరికి వస్తాడు. వచ్చిన తర్వాత అక్కడున్న ఔషధాలు తీసుకొని అక్కడ సుషేనుడు అనే రా అతడు వచ్చి ఆ ఔషధాలు తీసుకొని ఆ లక్ష్మణునికి వాసన చూపించగానే లక్ష్మణుడు నిద్రపోయి లేచుకున్న వాడు లేచి, నిలు నిలు, ఎక్కడికి పోతావు, ఇప్పుడే చంపేస్తాను, దశానన ఆగు అంటూ లేస్తాడు మూర్ఛ నుంచి తేరుకొని. ధైర్యంగానే అప్పుడు మారుతి, మీరిప్పుడు మే బతికారు మారుతి వల్ల అని చెప్పి అక్కడ వాళ్ళు చెప్తారు. చెప్పి రావణాసురుడు పడిపోయింది అంతా చెప్తారు ఆయనకి. తర్వాత విభీషణుడు, సుగ్రీవుడు వాళ్ళందరూ కూడా యుద్ధానికి సిద్ధపడతారు. ఇంకా హనుమంతుడు మళ్ళీ ఆ ద్రోణగిరి పర్వతాన్ని తీసుకెళ్ళి యథాస్థానంలో పెట్టి వచ్చేస్తాడు. ఇంకా అందరూ రాళ్లతో చెట్లతో పట్ల పర్వత శిఖరాలు తీసుకొని వానరులంతా యుద్ధానికి ఉత్సాహంగా వెళ్తారు. ఇక రావణాసురుడికి గాయపడ్డాడుగా రావణ రాముడు కొట్టినందువల్ల, దానివల్ల అతనికి చాలా బాధ కలుగుతుంది, ఆవేదన కలుగుతుంది. ఇంత ఈ విధంగా నేను రాముడి చేత అవమానించబడ్డానని చెప్పి బాధపడుతూ రాక్షసులతో ఇట్ట అంటుంటాడు. నేను పూర్వం బ్రహ్మదేవుడు నాకు మృత్యు మానవం వల్లే వస్తుందని చెప్పాడు. అది కూడా సాక్షాత్తు నారాయణుడే మానవుడే వస్తాడని చెప్పి, అది కూడా దాశరథిగా వస్తాడని చెప్పి నన్ను హతమారుస్తారని చెప్పారు. అది కూడా కాకుండా ఈ రఘువంశంలో అనరణ్యుడు అనే రాజు కూడా నన్ను శపించాడు, నా వంశంలో వాళ్ళ చేత నువ్వు మరణిస్తావని చెప్పేసి. ఆ యొక్క శాప ప్రభావము నారాయణుడు అవతరించడం వలన నేను ఇప్పుడు రాముడి చేతిలో ఓడిపోతున్నాను. కాబట్టి ఇప్పుడు మనము కుంభకర్ణుణ్ణి నిద్రలేపాలి. కాబట్టి మీరు వెళ్ళి ఆ కుంభకర్ణుని నిద్రలేపని చెప్పంగానే అక్కడున్న వాడు పోయేసి వెంటనే అనేక ప్రయత్నాలు చేసి చివరికి ఆ యొక్క కుంభకర్ణుని నిద్రలేపారు. అతడు మేల్కొని వచ్చి రావణాసురుడి యొక్క ఆస్థానానికి వచ్చాడు. వచ్చి వచ్చి కూర్చున్నాడు. కూర్చోగానే రావణాసురుడు చెప్తున్నాడు, కుంభకర్ణ, మనకు కష్టకాలం వచ్చింది. సూర్యులు, పుత్రులు, పౌత్రులు, బాంధవులు అందరూ కూడా ఆ రాముడి చేతిలో, ఆ వానర సైన్యం చేతిలో మృత్యువాత పడుతున్నారు. కాబట్టి మనము ఇప్పుడు రక్షణ కర్తవ్యం ఏంటంటే మనం వాళ్ళని సంహరించాలి, యుద్ధంలో నువ్వు పాల్గొనాలని చెప్పి చెప్తాడు. అప్పుడు చెప్తున్నాడు ఈ కుంభకర్ణుడు చెప్తున్నాడు రావణాసురుడికి, మనం ఇంతకు ముందు మంత్రాంగం చేసినప్పుడే నీకు నేను చెప్పాను, నేను పలికింది అసత్యమైంది. మనము పాపకర్మ ఫలితంగా సంప్రాప్తించాం. పూర్వం నాచే రాముడు పరుడు నారాయణుడని, సీతాం యోగమాయని నీకు చెప్పి ఉన్నాను. ఇది ఎలా నేను చెప్పగలిగానంటే, ఒకనాడు నేను వనములో రాత్రి వేళ విశాలముగు రాత్రి రాతిపై కూర్చో ఉన్నాను. ఆ సమయంలో ఒక దివ్య ముని నాకు కనిపించాడు. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు నారదుడే. ఆ నారదుడిని ఎక్కడికి పోవచ్చుంటివి అని నేను అడిగాను. అప్పుడు ఆయన దేవతల రహస్య మంత్రాంగం ఉన్నది, అక్కడికి వెళ్తున్నాను అని చెప్పి ఆయన నాకు చెప్పాడు. ఏమని? నీ చేత ఆ రావణాసురుడి చేత దేవతలంతా పీడించబడుతున్నారు కాబట్టి వాళ్ళు అందరూ పోయి విష్ణుదేవుని ప్రార్థించారు. విష్ణువు నారాయణుడు వచ్చి జన్మించి మీ ఇద్దరిని సంహరించడం కోసం జన్మించబోతున్నాడు. ఇదే అక్కడ జరుగుతున్న మంత్రాంగం అని చెప్పి నాకు చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. కాబట్టి దీన్ని బట్టి మనకు మహావిష్ణువే ఈ రఘురాముడుగా వచ్చాడని తెలుస్తోంది కదా. కాబట్టి ఇతన్ని మనం సంహరించడం కష్టం. ఇతడు పరబ్రహ్మ నువ్వు తెలుసుకో.
మాయామానుష లీలా వేషధారిని తెలుసుకో. నీవెప్పుడు అతన్ని భజింపుము, భక్తిభావంతో సేవించు. భక్తియే జ్ఞానమునకు తల్లి, భక్తియే మోక్షమునిచ్చు సాధనం. భక్తిహీనముగా ఏది చేసినను అది అంతయు చేయని దాంతో సమానము. కాబట్టి నీవు నేర్పరి యగ్గువాడుగా మనసా వాచసా రామునే భజింపుము. ఇది నీకు ఈ సంసార సాగరాన్ని కూడా దాటించగలుగుతుంది. ఏ మానవుడు భూమండలమందు శుద్ధసత్వుడై రామునే ధ్యానించునో, అతని చరితమును ఎల్లప్పుడూ పఠించునో, అతడు గొప్ప భోగముల నుండి పాప పాము పాశము నుండి తప్పించుకున్నవాడే. అతడు అనంత సుఖరూపము సీతాపతి పదవును పొందును. కాబట్టి ఓ రావణ, యుద్ధం కన్నా నీవు సీతను అప్పజెప్పడమే మంచిది అనే అభిప్రాయాన్ని కుంభకర్ణుడు రావణాసురుడు తెలిపాడు. ఈ విధంగా అధ్యాత్మ రామాయణంలో ఈరోజు మనం ఐదు, ఆరు, ఏడు సర్గల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.